అమరావతి, డిసెంబర్ 30, 2025. ఏడాదిలో కూటమి ప్రభుత్వం అద్భుతమైన విజయాలు సాధించింది. ఎన్నికల్లో ఇచ్చిన మెజారిటీ హామీలను నెరవేర్చింది. చెప్పని అంశాలను ప్రజలకు అందించింది. విభజనను మించిన విధ్వంసాన్ని 2019, 2024 మధ్య కాలంలో గత పాలకులు చేశారు. ప్రజలు అనుభవించారు. 2024 ఎన్నికల్లో అద్భుత విజయం తర్వాత ఏర్పాటైన కూటమి ప్రభుత్వానికి తొలి 6 నెలలు అస్తవ్యస్తమైన వ్యవస్థలను సరి
Welcome to JET News. ముందుగా హెడ్లైన్స్. దేశవ్యాప్తంగా గాంధీజీ వర్ధంతి వేడుకలు. దానం నాగేందర్ అనర్హత పిటిషన్పై ముగిసిన స్పీకర్ విచారణ. బీజేపీ పిటిషన్పై ఫిబ్రవరి 18న విచారణ. విశాఖ జీవీఎంసీ కౌన్సిల్లో వైసీపీ కార్పొరేటర్ల ఆందోళన. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. భారీగా పతనమైన బంగారం, వెండి ధరలు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. మహాత్మా గాంధీ 78వ వర్ధంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రముఖులు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ప్రధానంగా ఢిల్లీలోని రాజ్ఘాట్, హైదరాబాద్లోని బాపుఘాట్ వద్ద ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. రాష్ట్రపతి రాజ్ఘాట్ వద్ద బాపూజీ సమాధికి పుష్పాంజలి ఘటించి సర్వధర్మ ప్రార్థనలోని పాల్గొన్నారు. ఇక గాంధీజీకి నివాళులు అర్పించిన అనంతరం ఆయన సందేశాన్ని సంస్మరించుకున్నారు. పూజ్య బాపూజీ ఎల్లప్పుడూ స్వదేశీపై మగ్గు చూపేవారు. అది మన స్వయం సమృద్ధి భారత సంకల్పానికి పునాది. ఆయన అహింస మార్గ ఆయుధాలు లేకుండానే ప్రపంచాన్ని మార్చగల శక్తి కలిగి ఉంది అని ప్రధాని ట్వీట్ చేశారు.
ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తదితరులు రాజ్ఘాట్ వద్ద నివాళులు అర్పించారు. దేశవ్యాప్తంగా 2 నిమిషాల మౌనం పాటించి అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరంగా మారిన ఎమ్మెల్యే దానం నాగేందర్ అనర్హత పిటిషన్ వ్యవహారంలో నేడు కీలక పరిణామం చోటు చేసుకుంది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై స్పీకర్ నేడు విచారణ పూర్తి చేశారు. బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణను స్పీకర్ వచ్చే నెల ఫిబ్రవరి 18కి వాయిదా వేశారు. రాష్ట్రంలో త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా తాము ఎన్నికల పనుల్లో బిజీగా ఉన్నామని, కావున విచారణను వాయిదా వేయాలని బీజేపీ తరపున విన్నవించుకోవడంతో స్పీకర్ ఈ నిర్ణయం తీసుకున్నారు.
దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరారని, ఆయనపై అనర్హత వేటు వేయాలని ప్రతిపక్షాలు కోరుతున్నాయి. అయితే తను బీఆర్ఎస్కు రాజీనామా చేయలేదని, కేవలం వ్యక్తిగత హోదాలోనే కాంగ్రెస్ సమావేశాలకు హాజరయ్యానని దానం నాగేందర్ ఇటీవల స్పీకర్కు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొనడం గమనార్హం. ఇక ఫిబ్రవరి 18న జరగబోయే విచారణలో బీజేపీ సమర్పించే ఆధారాలు మరియు స్పీకర్ తీసుకోబోయే నిర్ణయంపై అందరి దృష్టి నెలకొంది. సుప్రీంకోర్టు కూడా ఈ ప్రక్రియను నిర్ణీత గడువులోగా ముగించాలని గతంలో సూచించింది. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. గత కొద్ది రోజులుగా పరుగులు పెట్టిన బంగారం ధరలు జోరుకు ఇవాళ ఒక్కసారిగా బ్రేక్ పడింది. ఇన్వెస్టర్ల లాభాల స్వీకరణకు మొగ్గు చూపడంతో పసిడి వెండి ధరలు భారీగా పతనమయ్యాయి. దేశీయంగా తులం బంగారంపై సుమారు 8,000 వరకు తగ్గగా కిలో వెండిపై సుమారుగా 15,000 మేర తగ్గుదల కనిపించింది. గుడ్ రిటర్న్స్ వెబ్సైట్ ప్రకారం ఈ రోజు ఉదయం హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 8,230 తగ్గి 1,70,000 వద్దకు ట్రెండ్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల పసిడి ధర 7,550కి తగ్గి 1,56,000 వరకు చేరింది. ఇక వెండి ధర కూడా ఇదే బాటలో పయనించింది. హైదరాబాద్లో కిలో వెండి 10,000కు తగ్గి అలాగే 4,15,000కు ఉంది.
ఇటీవల ధరలు అమాంతం పెరగడంతో సామాన్యులు సైతం బంగారం కొనుగోలుకు ఎగబడిన విషయం తెలిసిందే. అయితే నేటి ఆకస్మిక పతనం కొనుగోలుదారులను కొంత ఆందోళనకు గురి చేస్తుంది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు పసిడి ధర సుమారు 70% పెరిగింది. ప్రస్తుత తగ్గుదల తాత్కాలికమేనని, దీర్ఘకాలంలో బంగారం, వెండి ధరలు మళ్లీ పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. నేడు జరిగిన greater Visakhapatnam municipal corporation council సమావేశంలోని గీతం భూముల క్రమబద్ధీకరణ అంశంపై తీవ్ర ఉద్రిక్తతల మధ్య రసాభాసగా మారింది. ఇక కౌన్సిల్ హాల్లో కూటమి మరియు వైసీపీ కార్పొరేటర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో 62వ వార్డ్ వైసీపీ కార్పొరేటర్ లక్ష్మణ్ రావు కాలికి గాయమైంది. ఇక సుమారు 5,000 కోట్ల విలువైన 54.79 ఎకరాల ప్రభుత్వ భూమిని విశాఖ ఎంపీ ఎం భరత్ కుటుంబానికి చెందిన గీతం సంస్థకు రెగ్యులరైజేషన్ చేసే ప్రతిపాదన.
నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలోని బీఆర్ఎస్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ప్రముఖ విద్యావేత్త, రాజకీయ నాయకుడు కోడి వెంకన్న తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇక సన్సైన్ విద్యా సంస్థల చైర్మన్, బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ కోడి వెంకన్న మరియు ఆయన భార్య డీసీసీబీ మాజీ డైరెక్టర్ కోడి సుష్మా వెంకన్న బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వారికి పార్టీ కండువలు కప్పి కాంగ్రెస్ లోకి సదారంగా ఆహ్వానించారు. ఇక గత 15 ఏళ్లుగా విడిపోయి ఉన్న కోడి సోదరుల మధ్య ఉన్న విభేదాలకు రాజగోపాల్ రెడ్డి తన రాజకీయ చతురతతో పరిష్కరించారు. ఇక రెండు కుటుంబాలను కలిపి వారిని కాంగ్రెస్ పక్షాన నిలబెట్టడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గంలో తన పట్టును మరింత బిగించే క్రమంలో ప్రత్యర్థి పార్టీలోని కీలక నేతలను, ముఖ్యంగా ఆర్థికంగా, సామాజికంగా బలమైన కుటుంబాలను కాంగ్రెస్ వైపు తిప్పుకోవడంలో సఫలమవుతున్నారు.
నువ్వు జరుగు సదనా.
ఒక ఫోటో తీసుకుంటా, కొంచెం వెనక జరుగురా నా కొంచెం అన్నా.
నువ్వు జరుగు సదనా.
ఒక ఫోటో తీసుకుంటా, కొంచెం వెనక జరుగురా నా కొంచెం అన్నా.
నువ్వు జరుగు.
సత్తి నువ్వు కొద్ది పక్క అన్నా.
పక్క జరుగు నువ్వు.
గిరానా
కొద్ది పక్క జరగండి ప్లీజ్. నువ్వు జరుగు సదనా.
ఒక ఫోటో తీసుకుంటా, కొంచెం వెనక జరుగురా నా కొంచెం అన్నా.
తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన శుక్రవారం నాటి అభిషేక సేవలో పలువురు ప్రముఖులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భారత క్రికెట్ దిగ్గజం మాజీ కెప్టెన్ కృష్ణమాచారి శ్రీకాంత్ జరిగిన ఈ అభిషేక సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ వెలుపల మీడియాతో మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మంత్రి టీజీ భరత్ కూడా ఈ సేవలో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు దేవుణ్ణి కోరుకునేది మా చంద్రబాబు గారి హెల్త్ బాగుంటే స్టేట్ బాగుంటుంది. మీ అందరికీ తెలుసు, 18 నెలల్లో చాలా పనులు జరగడం జరిగింది. మన టీటీడీ దేవస్థానం కూడా శుద్ధి చేయడం జరిగింది మన చంద్రబాబు గారు వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ముఖ్యంగా నేను దేవుణ్ణి కోరుకునేది ఏమంటే, 18 నెలల నుంచి ఏవైతే మా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎంఓయూస్ అనుకోండి, క్యాబినెట్ నుంచి క్లియర్ చేసిండేవి కానీ, ఏపీఐఐసీ నుంచి క్లియర్ చేసిండేవన్నీ కూడా అతి తొందరలో గ్రౌండ్ కావాలా, సమస్యలు లేకుండా అందరికీ అన్నీ ఏవైతే మేము అనుకుండేవన్నీ కూడా గ్రౌండ్ అయితే 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో సాధించేదానికి అవకాశం ఉంటుంది. సో అదే నేను కోరుకుండింది. అలాగే ఈ మధ్య కొద్దిగా మరీ ఏదో వైరస్ వింటున్నాం, అట్లాంటి వైరస్లు ఏవి రాకుండా ఉండాలనేదే దేవుని ప్రార్థించడం జరిగింది. దీంతోపాటు మా కర్నూలు కూడా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.
Tirumala కల్తీ లడ్డుతో వైసీపీ నేతలు కోర్టులకు పడగలెత్తారని టీడీపీ నేతలు అన్నారు. కర్నూలు జిల్లా గూడూరు మండలం టీడీపీ మండల కన్వీనర్ సురేష్ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామిని దేశ ప్రజలు కొలుస్తారు. అటువంటి దేవుని ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిపి వైసీపీ నేతలు దుర్మార్గపు చర్యకు పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. జంతు కొవ్వుతో తయారు చేసిన లడ్డూను లక్షల మంది భక్తులకు పంచిపెట్టారని విమర్శించారు. ఇక సిట్ కూడా జంతు కొవ్వు నిర్ధారణ చేసిందని, అందుకే కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్నారని టీడీపీ నేతలు విమర్శించారు.
వెంకటేశ్వర స్వామిని ఇంటి దైవంగా భావించేటువంటి దేశ ప్రజలందరికీ కూడా ఈ కల్తీ నెయ్యి కలపడం వలన ఎన్నో సమస్యలు వచ్చినాయన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఈ కల్తీ నెయ్యి విషయంలోన ఎన్నోసార్లు కూడా ప్రశ్నించింది. అయితే ప్రశ్నించినా కూడా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మాటలను కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజల మాటలను కానీ ఒమ్ము చేయకుండా ఇష్టానుసారంగా ఈ యొక్క పవిత్రంగా భావించేటువంటి ప్రసాదంలోన కల్తీ నెయ్యిగా తయారు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కల్తీ నెయ్యిలో ఎందుకంటే ప్రసాదం అనేది ఎంతో భక్తితో కూడుకునే విధంగా తయారు చేస్తారు. ఈ దీంట్లో మనం ముఖ్యంగా చూస్తే ఇక్కడే మనం చూసాం మహాపాపము నిజము అంటే దాదాపు 68,17,000 కిలోల కల్తీ నెయ్యి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆనాడు వైసీపీ ప్రభుత్వంలోన ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసింది.
తిరువణమలైకి చెందిన తిరుమల్ గాయత్రి దంపతులు ఇటీవల తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలోని ఉన్న కళ్యాణ వేదికలో వివాహం చేసుకున్నారు. వివాహ అనంతరం ఆలయ ప్రాంగణంలో ఫోటోగ్రఫీ చేయరాదనే నిబంధన తమకు ముందుగా తెలియకపోవడంతో అనుకోకుండా కొన్ని ఫోటోలు తీసినట్లు వాళ్ళు తెలిపారు. ఆలయ నియమాలకు విరుద్ధమని తెలిసిన వెంటనే ఆ ఫోటోలను పూర్తిగా తొలగించినట్లు వారు స్పష్టం చేశారు. ఈ అనుకోని తప్పు పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేసి సదరు దంపతులు భక్తులను మరియు టీటీడీ అధికారులను హృదయపూర్వకంగా క్షమాపణలు కోరారు. ఆలయ సాంప్రదాయాలు, నియమాలు ప్రతి భక్తుడు తప్పనిసరిగా గౌరవించాల్సిందేనని ఈ సంఘటన ద్వారా తమ గుణపాఠం నేర్చుకున్నామని దంపతులు పేర్కొన్నారు.
வணக்கம். என்னோடய பேர் வந்து திருமால். நான் திருவண்ணாமலையில் இருக்கேன். இது என்னோடய ஒய்ஃபு, அவங்க பேர் வந்து காயத்ரி. எங்களுக்கு நேற்று வந்து கல்யாண வேதிக்கால வந்து திருமணம் நடந்துச்சு. டிடிடி தேவஸ்தானத்தோடது கல்யாண வேதிக்கால. நேற்று கல்யாணத்துக்கு முன்னாடி வந்து நாங்கள் ஃபோட்டோ எடுத்துருந்தோம். அது வந்து எங்களுக்கு தெரியாது அங்கே எடுக்கக்கூடாது அப்படின்ட்டு. அதுக்கு நாங்கள் வந்து மன்னிப்பு தெரிவிச்சுக்கிறோம். இனிமேட்டு அந்த மாதிரிலாம் இது பண்ண மாட்டோம். அந்த வீடியோ ஃபோட்டோ எல்லாமே நாங்கள் டெலீட் பண்ணிட்டோம். அது தப்பு தான், எங்களுக்கு புரியுது. நாங்கள் அந்த வந்து டெலீட் பண்ணிட்டோம். இனிமேட்டு அந்த மாதிரி நடக்காது. நாங்கள் வந்து இதுக்கு பிராச்சித்தமாக ஸ்ரீவாரி தரிசனம், ஸ்ரீவாரி சேவா வந்து நாங்கள் பண்ணுறோம். திருமலாவில் வந்து ஸ்ரீவாரி சேவா வந்து நாங்கள் பண்ணுறோம். ஓம் நமோ வெங்கடேஸ்வரர். எல்லாரும் மன்னிச்சிடுங்க. வணக்கம்.
గరుగుబిల్లి మండల కేంద్రంలోని జరిగిన ఈ సంఘటన మానవత్వం ఇంకా బ్రతికే ఉందని నిరూపించింది. ప్రాణాపాయంలో ఉన్న ఒక మూగజీవిని కాపాడడానికి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బావిలోకి దిగిన శ్రీనివాసరావు గారి సాహసం నిజంగా అభినందనీయం. గరుగుబిల్లి మండల కేంద్రంలోని ఒక పాడుబడిన బావిలో ప్రమాదవశాత్తు ఒక కుక్క పడిపోయింది. గత 24 గంటలుగా ఆ మూగజీవి ప్రాణాల కోసం పోరాడుతుండడం చూసి గ్రామస్తులు ఆవేదన చెందారు. స్థానిక నివాసి శ్రీనివాసరావు చలించిపోయి ధైర్యమే సాహసంగా ఆ లోతైన బావిలోకి దిగి సురక్షితంగా కుక్కను బయటకు తీసుకువచ్చారు. ఈ క్లిష్ట సమయంలో తనకు సహకరించిన మిత్రులకు, గ్రామస్తులకు శ్రీనివాసరావు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ప్రాణం ఏదైనా ఒక్కటే, ఆపదలో ఉన్నప్పుడు స్పందించే గుణమే మనిషికి మహోన్నతుడిగా నిలబెడుతుందని శ్రీనివాసరావు లాంటి వ్యక్తులు సమాజానికి స్ఫూర్తిదాయకం.
రే బాబే.
పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలంలోని గుర్రన్న చెరువు ఆక్రమణకు గురవడం వల్ల వందలాది మంది రైతులు తీవ్ర సమస్యలకు ఎదుర్కొంటున్నారు. ఈ చెరువు నీటిపారుదల కింద సుమారుగా 250 ఎకరాల సాగు భూమి ఉంది. సుమారు 100 మంది రైతులు తమ జీవన ఉపాధి కోసం ఈ చెరువు నీటిపైనే ఆధారపడి ఉన్నారు. చెరువులోని కొంత భూమిని కొందరు వ్యక్తులు ఆక్రమించి సాగు చేస్తుండటంతో నీటి నిల్వ సామర్థ్యం పూర్తిగా పడిపోయింది. దీనివల్ల ఆయకట్టు రైతులకు సాగునీరు అందక పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. చెరువు ముందుగా పాడవడం, చెరువు గట్టు బలహీనపడడం వల్ల నీరు వృధా అవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నల్గొండ జిల్లా మునుగోడు మండలంలోని పలివెల్ల గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలలోని నెలకొన్న ఉపాధ్యాయుల కొరతపై విద్యార్థులు మరియు విద్యార్థి సంఘాలు కదం తొక్కాయి. గత 3 నెలలుగా పాఠశాలలలోని తెలుగు టీచర్ లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక పరీక్షలు దగ్గర పడుతున్న తరుణంలో సిలబస్ పూర్తి కాక పాఠశాలలు చెప్పేవారు లేక అలాగే విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇక బీసీ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆనగంటి కృష్ణ మరియు ఏఐఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి గోపనేని ఉదయ్ కుమార్ ఈ ధర్నాలో పాల్గొని ప్రసంగించారు. జిల్లా విద్యా అధికారి భిక్షపతికి పలుమార్లు వినతిని ఫలించిన ఫలితం లేదని మండిపడ్డారు. నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న విద్యాశాఖ అధికారుల తీరును విద్యార్థులు భవిష్యత్తులో చెలగాటం ఆడడమేనని వారు విమర్శించారు. వెంటనే స్పందించి తెలుగు టీచర్ను నియమించాలని, లేని పక్షంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని నాయకులు హెచ్చరించారు.
గట్టిగా అనాలి. Down down.
DO అధికారుల నిర్లక్ష్య వైఖరి. నియమించాలి తెలుగు టీచర్ వెంటనే, నియమించాలి తెలుగు టీచర్ వెంటనే.
తిరుపతిలో వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమం కార్యక్రమం నిర్వహించారు. టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుంది. తిరుపతిలోని అన్నమయ్య భవనంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య భక్తి శ్రద్ధలతో ఈ హోమం ప్రారంభమైంది. శ్రీవారి లడ్డూ ప్రసాదం విషయంలో గతంలో కూటమి ప్రభుత్వం చేసిన ఆరోపణలు అపచారమని, ఆ నిందల వల్ల కలిగిన దోష పరిహారం కోసమే ఈ హోమం తలపెట్టినట్లు వైసీపీ నేతలు తెలిపారు. ఇక లడ్డూలో జంతు కొవ్వు లేదని సిబిఐ ఛార్జ్ షీట్ ద్వారా స్పష్టమైందని, రాజకీయ ప్రయోజనాల కోసం దేవుడు ప్రసాదాన్ని అపపవిత్రం చేస్తూ ప్రచారం చేసినందుకు ప్రాయశ్చిత్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఇక శ్రీనివాసుని కృపతో రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరగాలని, సర్వలోక క్షేమం కలగాలని ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి ఆకాంక్షించారు.
ఇవే ఇప్పటి వరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి jet news.
TSR infra solutions ధమాకా ఆఫర్. 121 గజాల ప్లాటు కేవలం